చరణ సన్నిధిలో రధసప్తమి మహాపర్వదినాన వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి నూతన రథాన్ని ఈవేళ ప్రారంభించడం జరుగుతుంది. ఆ రథం, నూతన రథాన్ని ప్రాకారం చుట్టూ తిప్పడం కోసంగా నూతనంగా రథాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. దీనికోసంగా పంపానది దగ్గర, అంటే కొండ దిగువన ఎక్కడైతే రథాన్ని తయారు చేశారో శిల్పులు, వారి దగ్గర ఆ తయారు చేసినటువంటి ప్రదేశం దగ్గరే ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, మంటపారాధన, దానికి సంబంధించినటువంటి ఆయా దేవతలకి ఆవాహన చేసి తర్వాత హోమం అనే కార్యక్రమాన్ని చేశారు. ఆ మంటపంలో శిఖరాన్ని, రథం తాలూకా పై శిఖరాన్ని అక్కడ ఉంచి ప్రతిష్ఠ చేసి ముందుగా మంటపారాధన పూజాది కార్యక్రమాలన్నీ జరిపించి తరువాత ఆ శిఖరాన్ని రథం పైన ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన తర్వాత ఆ రథాన్ని స్వామివారి ఆలయం దగ్గరికి పైకి తీసుకొచ్చారు. తర్వాత ఈరోజు 10 గంటలకు ఆ రథాన్ని రథోత్సవంగా ప్రారంభించడం జరుగుతుంది. దానికోసంగా అష్టబలులు ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి వైదిక కార్యక్రమాలు క్రతువన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసంగా దేవస్థానం వారే సుమారు 34 లక్షల పైన పెట్టి ఆ రథాన్ని తయారు చేయడం జరిగింది. ఆ రథంతో ప్రతి శనివారము ప్రాకార సేవ నిర్వహించడం జరుగుతుందని అధికారులు తెలిపి ఉన్నారు. చైర్మన్ గారైనటువంటి స్వామివారి సన్నిధిలో రామాలయం ప్రక్కనే ఉన్నటువంటి సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం జరిగే ప్రదేశంలో సూర్య నమస్కారాలు చేయడం జరుగుతుంది. దీనికోసంగా వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం కూడా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సూర్య నమస్కారాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జరిగే ఈ వైదిక క్రతువుని అందరూ కూడా వీక్షించి సూర్య నమస్కారాలు యందు పాల్గొన్న భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందడం జరుగుతుంది. అందరికీ వీక్షించే భక్తులు కూడా సూర్యనామూర్తి యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి కలగాలని శుభాశీస్సులు అందజేస్తున్నాం. జై సత్యదేవ.